Hi students, tenth class new syllabus Telugu పాఠ్యపుస్తకంలోని పదవ పాఠమైన కన్యాశుల్కం ఈ పాఠంలోని భాషాంశాలు, పదజాలం అలాగే వ్యాకరణాంశాలను మనం ఈరోజు ఈ వీడియోలో నేర్చుకుందాం. ఫస్ట్ భాషాంశాలు, పదజాలం ఇచ్చారు. ఇందులో ఆ అనే రోమంలో క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి వాటితో సొంత వాక్యాలు రాయండి అని ఇచ్చారు కదా. మొదటిది, ఏటేటా పొలం శిస్తు పెరగటం వల్ల చెల్లించడం భారం అవుతోంది. శిస్తు అంటే అర్థం పన్ను, ట్యాక్స్ అంటాం కదా మన ఇంగ్లీష్లో, అది సొంత వాక్యం. కరువు కాటకాలతో బాధపడే రైతులపై పన్నుల భారం వేయకూడదు. ఓకే, నెక్స్ట్ రెండు, ఊష్టం వచ్చినప్పుడు వైద్యుడిని సంప్రదించాలి. ఊష్టం అంటే అర్థం జ్వరం. జ్వరం వచ్చినప్పుడు విశ్రాంతిగా ఉండాలి. మూడు, ఖాయిలా పరిశ్రమలను ఆదుకునేందుకు ప్రభుత్వం కమిటీ వేసింది. ఖాయిలా అంటే దివాళా తీయటం. ఖాయిలా పడ్డా అని వింటూ ఉంటాం కదా, ఖాయిలా పట్టడం అంటే దివాళా తీయటం. అంటే అప్పులు పెరిగిపోయి లాభాలు లేకుండా నష్టాల్లో ఉన్నటువంటి స్థితిని ఖాయిలా పడటం అంటారు. ఓకే, సొంత వాక్యం, అతిగా అప్పులు ఇచ్చినా వేరే చోట తెచ్చినా దివాళా తీయడం ఖాయం. అంటే మనం ఎవరి దగ్గరైనా మితిమీరిన అప్పులు చేసినా, అలాగే మనం ఎవరికైనా ఎక్కువగా అప్పులు ఇచ్చినా వాళ్ళు తిరిగి ఇవ్వరు కదా తొందరగా, మనం దివాళా తీయటం ఖాయం అని దీని అర్థం. ఇది సొంత వాక్యం. నాలుగు, గ్రామీణ ప్రాంత ఆటల్లో గొట్టికాయలు ఆట ఒకటి. గొట్టికాయలు అంటే గోళీకాయలు. గోళీలు చిన్న చిన్న గాజు బాల్స్ ఉంటాయి కదా, అవి తెలుసు కదా మీకు. గోళీలు తెలియని వాళ్ళు ఎవరున్నారు? సోడా బాటిల్లో కూడా ఉంటాయి కదా. నెక్స్ట్ సొంత వాక్యం, ప్రస్తుత కాలంలో గోళీకాయ సోడాలు అరుదుగా కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఇప్పుడే అన్నాను కదా గోళీ సోడా అని. ఎందుకు అరుదుగా కనిపిస్తున్నాయి? శుభ్రంగా కనిపిస్తున్నాయి బయట. కాస్త చూసుకోండి అమ్మా, ఏ సోడాలు పడితే ఆ సోడాలు తాకండి, అన్హెల్దీ. నెక్స్ట్ ఐదు, ఈ వాక్యం కాస్త తర్జుమా చేసి పెట్టు. తర్జుమా అంటే అనువాదం, ట్రాన్స్లేషన్. ఓకే, సొంత వాక్యం, వేయి పడగలు నవలను పివి నరసింహారావు గారు హిందీలోకి అనువాదం చేశారు. అంటే ఆయన వేయి పడగలు అనే నవలను హిందీలోకి ట్రాన్స్లేట్ చేశారన్నమాట, హిందీ భాషలోకి. నెక్స్ట్ ఆ అనే రోమంలో క్రింది వాక్యాలను చదివి ఇచ్చిన పదాలకు పర్యాయ పదాలు రాయండి అని ఇచ్చారు కదా. మొదటి వాక్యం, జాబు రాయడానికి జాగు చేయకు, నీ బాగోగులు లేఖలో తెలియజేయి. జాబు రాయడానికి జాగు చేయకు, నీ బాగోగులు లేఖలో తెలియజేయి. ఈ వాక్యంలో ఉత్తరం అనే పదానికి పర్యాయ పదాలు మనం రాయాలి. జాబు, లేఖ. ఓకేనా. నెక్స్ట్, కష్టపడే వారికి తగిన వేతనం ఇవ్వాలి, ఆ భృతి వారికి జీవనాధారం.
జీతం అనే పదానికి పర్యాయ పదాలు వేతనం, భృతి. నెక్స్ట్, ధనమే జగత్తుకు మూలం, ఆ ద్రవ్యాన్ని జాగ్రత్తగా ఉపయోగించాలి. సొమ్ము, సొమ్ము అనే పదానికి ధనం, ద్రవ్యం. నెక్స్ట్, క్రింది పదాలకు నానార్థాలు జతపరచండి అని ఇచ్చారు కదా, నేను ఆన్సర్స్ అన్నీ మీకు ఇచ్చాను, వీటికి డైరెక్ట్గా చదువుకుందాం మనం. తల్లి, మాత, పెద్దది, పూజ్యురాలు. రెండు, పెద్ద, వృద్ధుడు, గొప్పవాడు, జ్యేష్ఠుడు. మూడు, అధికారం, దొరతనం, అధ్యక్షత, ఆశ్రయం. నాలుగు, అర్థం, ధనము, కారణం, శబ్దార్థం. ఐదు, సంతోషం, ఆనందం, తృప్తి, ధైర్యం. మీకు అర్థమవుతుంది కదా పిల్లలు, నానార్థాలు అంటే ఒక పదానికి వేరే వేరే అర్థాలు రావడం, పర్యాయ పదాలు అంటే ఒక పదానికి సమాన అర్థం వచ్చే పదాలు. ఓకే, నెక్స్ట్, ప్రకృతి వికృతులను వేరు చేసి రాయండి. ఇక్కడ కొన్ని పదాలు ఇచ్చారు, ఇందులో ప్రకృతి పదాలను సెపరేట్గా, వికృతి పదాలను ఇటువైపు ఇలా రాయాలి. ఓకేనా? పురము ప్రకృతి, ప్రోలు వికృతి. నీరము ప్రకృతి, నీరు వికృతి. దర్శనం ప్రకృతి, దర్శనము వికృతి. ఛాత్రుడు ప్రకృతి, చట్టు వికృతి. ప్రభాతము ప్రకృతి, వరువాత వికృతి. ఓకే, నెక్స్ట్, క్రింది జాతీయాలను వివరించి సొంత వాక్యాలు రాయండి. అంటే ఈ జాతీయం గురించి మనం ఫస్ట్ వివరించి సొంత వాక్యాలను కూడా రాయాలి. ఓకే, మొదటిది కళ్ళు కాయలు కాదు, కళ్ళు కాయలు కాచు. తప్పు పడింది ఇక్కడ, కళ్ళు కాయలు కాచు అంటే అర్థం ఏమిటి? ఎదురు చూడటం, ఎదురు చూచుట అనే అర్థంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం, ఉదయాన్నుంచి నీ కోసం చూసి చూసి నా కళ్ళు కాయలు కాచాయి. చూసారా, అంటే కళ్ళు నిజంగా కాయలు కాస్తాయా? కాయవు కదా. అంటే అంతసేపు ఎదురు చూసాము అని చెప్పటానికి ఈ పదాన్ని వాడతారు. ఓకే, ఉదయాన్నుంచి నీ కోసం చూసి చూసి నా కళ్ళు కాయలు కాచాయి. నెక్స్ట్, చెవి కోసుకొను. నిజంగా చెవి కోసుకుంటారా? ఇంకేమన్నా ఉందా? ఇదేమన్నా చెట్టు నుంచి పండా కోయటానికి? చెవి ఎవరు కోసుకుంటారు? కోసుకోరు. కానీ ఇది ఎప్పుడు వాడతారు? ఆసక్తితో విను. అంటే ఏదైనా ఒక మ్యాటర్ని మనం చాలా ఇంట్రెస్ట్గా వింటున్నాం అనుకోండి, నేను ఆ విషయాన్ని చెవి కోసుకుని మరీ విన్నాను అని చెప్తాం అన్నమాట. లేదా ఎక్కువగా ఇష్టపడు అనే పదం అటువంటి సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగపడతారు ఉపయోగిస్తారు. సొంత వాక్యం, ఎస్పి బాలు పాటలంటే నేను చెవి కోసుకుంటాను. నిజంగా నేను కూడా, నాకు కూడా ఎస్పి బాలు బాలసుబ్రహ్మణ్యం గారి పాటలంటే చాలా ఇష్టం, ఎంతో ప్రాణం కూడా. ఓకే, నెక్స్ట్ మూడవది కడుపులో పెట్టుకొను. కడుపులో పెట్టుకొను అంటే మిక్కిలి ఆదరణ చూపు. అంటే మా పిన్నికి నేనంటే ఎంతో ఇష్టం, ఆశ, అలాంటివి చెప్పేటప్పుడు మా పిన్ని నన్ను కడుపులో పెట్టుకుని చూస్తుంది అంటే అంత ప్రేమగా చూస్తుంది అని అనే అర్థంలో ఇది ఉపయోగిస్తారు. సొంత వాక్యం, ఇక నా బిడ్డ కాదు మీ బిడ్డ, కడుపులో పెట్టుకుని చూసుకోండి అని అప్పగింతలు చేసే తండ్రిని చూసి ఏ ఆడపిల్లైనా బాధపడుతుంది. అప్పగింతలప్పుడు ఆడపిల్లను పంపించేటప్పుడు ఇక ఈ బిడ్డ నా బిడ్డ కాదు మీ బిడ్డే, కడుపులో పెట్టుకు చూసుకోండి అని తండ్రి ఆడపిల్లని అత్తవారికి అప్పచెప్తారన్నమాట. ఆ సీన్ చూస్తే నిజంగానే ఎవరికైనా బాధేస్తుంది కదా. నెక్స్ట్ చర్మం చెప్పులు కుట్టించు. అంటే చర్మాన్ని పీకి ఎవరైనా చెప్పులు కుట్టిస్తారా? అసలు is it possible? చాలా కష్టం, అసలు కుదిరే పని కాదది. కానీ దేనికి వాడతారు అది? కృతజ్ఞతకు పరాకాష్ట లేదా అతి కృతజ్ఞతను చూపే సందర్భంలో దీన్ని వాడతారు. ఓకే, సొంత వాక్యం, నా చర్మంతో మీకు చెప్పులు కుట్టించినా మీ రుణం తీరదు. ఎవరికైనా మన కృతజ్ఞత చూపించేటప్పుడు ఇలా వాడతాం అన్నమాట. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ఊ అనే రోమంలో క్రింది పదాలకు వ్యవహార రూపాలు రాయండి అని ఇచ్చారు. అంటే మామూలుగా అయితే పదం ఇది, కానీ మన వ్యావహారిక భాషకు వచ్చేసరికి అంటే మన రోజువారీ భాషలో ఈ రూపంలోకి మార్చేసి మనం మాట్లాడుకుంటున్నాం అన్నమాట. అది వ్యవహార రూపాలంటే అది. మొదటి పదం ఓఘాయిత్తం, అఘాయిత్తం. ఓకే, నెక్స్ట్ అంచు ఉంచారు, అంటూ ఉంటారు. నెక్స్ట్ మూడు అగ్గురారం, అగ్రహారం. అగ్రహారం అంటే తెలుసు కదా మీకు. నెక్స్ట్ నాలుగు అపృచ్ఛపు, అప్రాచ్యపు. ఓకే, వచ్చావషోయ్, వచ్చావటోయ్. రాజ మహేంద్రం షండి, రాజమహేంద్రం షండి, రాజమహేంద్రం అండి. ఓకేనా, ఇది వ్యవహార రూపాలంటే. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. పదాలను విడదీసి సంధి పేరు రాయాలి. మొదటిది అభ్యంతరం, అభి ప్లస్ అంతరం, అభ్యంతరం, యణాదేశ సంధి.
రవ్వంత, రవ్వ ప్లస్ అంత, రవ్వంత, అత్తునకు అచ్చుపరమైంది అత్వసంధి. సావకాశం, స ప్లస్ అవకాశం, సావకాశం. సవర్ణాచులు పరమైనప్పుడు వాటి దీర్ఘం ఏకాదేశమగును, సవర్ణ దీర్ఘ సంధి. కళ్ళెదుట, కళ్ళు ప్లస్ ఎదుట, ఉత్తునకు అచ్చు, ఉత్వసంధి. నెక్స్ట్ పుంప్వాదేశ సంధి. పుంప్వాదేశ సంధి క్రింది ఉదాహరణలు చూడండి. అదరము ప్లస్ మాట, అదరము, అదరపు మాట, అదరంపు మాట. నీలము ప్లస్ కండ్లు, నీలపు కండ్లు, నీలంపు కండ్లు. మధురము ప్లస్ కావ్యం, మధురపు కావ్యం, మధురంపు కావ్యం. చూసారు కదా, ఇక్కడ మీరేం గమనిస్తున్నారు? ఈ పూర్వపదం చివర అన్నింటికీ ము అనేటటువంటి అక్షరం మనకి కనపడుతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, వాళ్ళు ఇచ్చింది చదువుదాము. పై పదాలలో కర్మధారయ సమాసం ఉంది. వీటిని విడదీసినప్పుడు మొదటి పదానికి చివర ము అనేది ఉంది. సంధి జరిగినప్పుడు ము వర్ణము పోయి పు అనేటటువంటి అక్షరం కానీ, సున్నాతో కూడుకున్న పు అనే అక్షరం కానీ వస్తుంది. ఇలా రావడాన్ని పుంప్వాదేశ సంధి అంటారు. ఓకేనా? నెక్స్ట్ సూత్రం చూడండి. కర్మధారయమునందు ము వర్ణమునకు పు పుంలు విభాషలగు అనేది సూత్రం. మరికొన్ని ఉదాహరణలు చూద్దాం. అపృచ్ఛపు మాటలు, అపృచ్ఛము ప్లస్ మాటలు, అపృచ్ఛపు మాటలు, అపృచ్ఛంపు మాటలు. ఓకేనా? అలా కూడా రాసుకోవచ్చు. విరసపు మాట, విరసము ప్లస్ మాట, విరసంపు మాట, విరసపు మాట, ఇలా కూడా రాసుకోవచ్చు. రెండు రూపాల్లో రాసుకోవచ్చు. ఉన్నతపు గొడుగు, ఉన్నతము ప్లస్ గొడుగు, ఉన్నతపు గొడుగు. కోమలపు జ్ఞానం, కోమలము ప్లస్ జ్ఞానము, కోమలంపు జ్ఞానం, కోమలపు జ్ఞానం, రెండు రూపాల్లో రాసుకోవచ్చు. సరసపు మాట, సరసము ప్లస్ మాట, సరసపు మాట, సరసంపు మాట. ఓకే. నెక్స్ట్ సమాసాలకు విగ్రహ వాక్యాలు రాసి ఏ సమాసాలో చెప్పాలి. నూరు రూపాయలు, నూరు అను సంఖ్య గల రూపాయలు ద్విగు సమాసం, సంఖ్యను సూచిస్తే ద్విగు సమాసం. దొడ్డ ప్రభువు, దొడ్డ అంటే పెద్దవారు, దొడ్డవాడైన ప్రభువు. ఇక్కడ విశేషణం పూర్వపదంలో వచ్చింది కాబట్టి విశేషణం పూర్వపద కర్మధారయ సమాసం. కలిమిలేములు, కలిమియు మరియు లేమియు ద్వంద్వ సమాసం.
లక్షాధికారి, లక్షలకు అధికారి, షష్ఠీ తత్పురుష సమాసం. ఓకేనా? నెక్స్ట్, క్రింది తరగతిలో నేర్చుకున్న ఉత్ప్రేక్ష అలంకారం గురించి గుర్తు చేసుకుందాం. మొదటిది, ఈ వెన్నెల పాలవెల్లియో అన్నట్లుంది, అంటే అంత తెల్లగా ఉందట. రెండు, ఆకాశం కాటుకను వర్షిస్తున్నట్లుంది. కాటుక నల్లగా ఉంటుంది కదా, కాటుక వర్షంగా పడుతోందా అంటే అంత నల్లగా ఉందట ఆకాశం. నెక్స్ట్, ఆ ఏనుగు నడుస్తున్న కొండ అన్నట్లుంది. కొండే నడిచొస్తోందా అన్నట్లుగా ఉందట ఆ ఏనుగు అంత పెద్దగా. పై వాక్యాలలో ఊహ ప్రధానంగా ఉంది కనుక ఇది ఉత్ప్రేక్ష అలంకారం. ధర్మస్వామ్యాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించినట్లయితే అది ఉత్ప్రేక్ష అలంకారం. చూసారు కదా, ఉపమానాన్ని ఉపమేయంగా మనం ఊహించినట్లయితే అది ఉత్ప్రేక్ష అలంకారం. నెక్స్ట్, క్రింద ఇచ్చిన వాక్యాలను క్రియ ఆధారంగా వ్యతిరేకార్థక వాక్యాలుగా మార్చండి. ఆ కప్పు ఖాళీగా ఉంది, దీన్ని మనం వ్యతిరేకంగా మార్చాలి. ఆ కప్పు ఖాళీగా లేదు అంటే ఫుల్గా ఉంది. నెక్స్ట్, వానలు ఎక్కువగా పడ్డాయి, వానలు ఎక్కువగా పడలేదు. నెక్స్ట్, ఆ చిత్రాన్ని చూసి అందరూ మెచ్చుకున్నారు, ఆ చిత్రాన్ని చూసి అందరూ మెచ్చుకోలేదు. నెక్స్ట్, నాటక ప్రదర్శన జరిగింది, నాటక ప్రదర్శన జరగలేదు. ఐదు, ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించారు, ఆలోచింపచేసే ప్రక్రియ నాటకం అని భావించలేదు. చూసారా, వ్యతిరేకంగా మనం రాసాం. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you.